హాయ్ అండి, మీకోసమే అనమాట. సో ఫుల్ వీడియో అయితే వచ్చేసాను. అలాగా లైక్ చేసుకొని కుడి చేతి వేలుతో అలా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. ప్రాసెస్కి వెళ్ళిపోదాం. సో ఏంటి అంటే ఓట్స్ అనమాట. సో మల్టీగ్రెయిన్ ఓట్స్, 5 రకాల ఓట్స్ కలిపి చేసిన ఓట్స్ అనమాట అవి. సో హెల్త్కి అయితే చాలా మంచిది. సో వాటితో పాటు నా దగ్గర ఉన్న నట్స్ అవన్నీ విత్తనాలు అన్నీ వేసుకున్నాను అనమాట. సో మీ దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే పుచ్చిత్తనాలు, అలాగే గుమ్మడి విత్తనాలు, అలాగా రకరకాలుగా వేసాను అనమాట. సో వాటితో పాటు బాదం పప్పు కూడా వేసాను అనమాట, జీడిపప్పు, ద్రాక్ష, అలాగే నల్ల ద్రాక్ష కూడా వేసాను. కాకపోతే దీంట్లో స్కిప్ అయిపోయింది అనమాట, గుర్తులేదు. సో తర్వాత వేసేసాను. సో మీ దగ్గర ఏవి ఉంటే అవన్నీ వేసేసుకోవచ్చు అనమాట. సో వాటితో పాటు జీడిపప్పు అవి కూడా వేసుకోండి ఒక 4. ఇంకా ఎందుకంటే ఈ చిన్నపిల్లలు మామూలుగా అయితే ఓట్స్ అయితే తినరు కదా, సో ఇలా అయితే చేసి పెట్టండి. సో చాలా ఇష్టంగా తింటారు, చాలా మంచిది అనమాట హెల్త్కి, అలాగే వెయిట్కి కూడా చాలా మంచిది. కొంతమంది ఎంత తిన్నా సన్నగా అలాగే ఉండిపోతారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉంటుందో కూడా తర్వాత కామెంట్ చేసేయండి, నాకు చెప్పండి మీరు కామెంట్ ద్వారా. సో నేనైతే పాలు ఉంటాయి కదా, సో హాఫ్ గ్లాస్ పాలు, గోరువెచ్చని చల్లటి పాలు అనమాట. సో గోరువెచ్చగా పాలు తీసుకొని అందులోకి వాటర్ కూడా యాడ్ చేసి అలాగే ఒక గ్లాస్ అయితే పోసాను అనమాట. సో అలా పోసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇంకా అలాగా స్టోర్ చేసి పెట్టుకుంటే మళ్ళీ మార్నింగ్ తీసిన తర్వాత సో చూసారు కదా ఎలా ఉందో, సో అలా ఉంటుంది అనమాట. తర్వాత దాంట్లోకి మనం అరటి పండ్లు ఉంటాయి కదా, ఫ్రూట్స్ ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చు. దానిమ్మ, సో అరటి పండ్లు అలాంటివన్నీ వేసుకొని బాగా కలుపుకొని దాంతోపాటు హనీ టేస్ట్కి తగ్గట్టు సో హనీ వేసుకుంటే సో మనకి హెల్దీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇలా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని.